శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు కొన్ని మొక్కలు చూపిస్తానండి. కొన్ని ఇలాంటి మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకి ఆనందం ఉంటుంది. దీనివల్ల ఏదో వచ్చేస్తుందని కాదు, కానీ మొక్కలు పెంచుకునేటప్పుడు కొన్ని ఇలాంటి మంచి ముఖ్యమైన మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుందండి, ఆనందంగా అనిపిస్తుంది చక్కగా. ఇది ఏం మొక్క అనుకుంటున్నారో? మహాబిల్వం. చూసారా, ఇది మహాబిల్వం అన్నమాట. ఇది చిన్న మొక్క కొని పెట్టానండి, ఎలా ఉంటుందా అనుకున్నాను, కానీ బాగానే చిగుర్లు అయ్యి వచ్చి ఇలాగా కొంచెం ఇంత మొక్క అయిందండి. ఇదైతే మహాబిల్వం. చక్కగా ఇందులోనే నేను ఈ బ్రహ్మకమలం కూడా పెట్టానండి. చిన్న మొక్క పెడితే వచ్చేసింది. మరి అలాగే ఇరుకు కాబట్టి చిన్న చిన్న కుండీలు కూడా ఇలా కుండీల్లో పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు ఇదైతే మనకి మామూలుగా బిల్వం. ఈ బిల్వం మామూలుగా పరమేశ్వరుడికి చక్కగా మరి గుడికి వెళ్ళినా, మన ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసుకున్నా ఇలా మూడు ఉన్నది. త్రిగుణం త్రిగుణాకారం త్రిత జన్మ పాప పరిహారం ఏక బిల్వం శివాత్మనం. చక్కగా ఒక బిల్వం సమర్పిస్తే మనకి మంచి ఆరోగ్యం చేకూరుతుందండి. అంటే ఇలా పట్టుకుని చేస్తాం కదా, దానివల్ల మంచి ఆరోగ్యం పరమేశ్వరుడు మనకి ఇస్తాడనమాట. చక్కగా ఈ బిల్వం మొక్క చూసారా, ఈ వర్షానికి చక్కగా ఇంత బాగా చిగురు చేసిందండి. ఇది కూడా చిన్న మొక్క, ఒక 5 సంవత్సరాలు అయిందండి ఇది పెట్టి. ఇదైతే 2 సంవత్సరాలు అయింది బిల్వం మొక్క పెట్టి. అయితే ఈ మహాబిల్వం కూడా పరమేశ్వరుడికి చాలా ఇష్టం అండి. ఇది అరుదుగా ఉంటాయి, మనకి నర్సరీలు కూడా ఎక్కువగా దొరికేవు. ఒకే ఒక మొక్క ఉంటే చాలా రేటు చెప్పాడు. అయితే అయిందని తీసేసుకున్నాను అనుకోండి. పరమేశ్వరుడు గుడికి వెళ్ళినప్పుడు ఇలాగా 2 ఆకులు తెంపుకుని పట్టుకెళ్తే మహాబిల్వం అండి, ఎక్కడ లభించింది మీకు అని పంతులు గారు కూడా అడిగారండి గురువు గారు. చక్కగా ఇదిగో చూసారా ఎంత బాగుందో, పచ్చగా మొక్క అయితే పెద్దదండి, చక్కగా అందంగా మరి చిగుర్చింది. మనం పెట్టుకున్న మొక్కలు అభివృద్ధి అయినాయి అనుకోండి, ఇలాగా మనకి నిలబడిపోతాయి. ఇంక ఇలాంటి మొక్కలు గమ్మున పోతాయి అనేది ఉండదు. కొన్ని కొన్ని మొక్కలు పోతూ ఉంటే పెట్టుకుంటూ ఉంటాము. ఇదైతే చెప్తున్నాను కదండి, 5 సంవత్సరాల పై మాటే. ఇదైతే 2 సంవత్సరాలు అయింది. ఇది మహాబిల్వం. ఇది దొరకటం మనకి కష్టమే, దొరికిన తర్వాత ఇలా నిలబడటం కూడా చాలా కష్టమే. కానీ చక్కని ఎండ ఉంటే కొంచెం మొక్కలు గ్రో వస్తాయండి. ఇప్పుడు నీడ పట్టునుండే అంటాం చూసారా, అవి కూడా కొంచెం ఎండ తగులుతూ ఉండాలి. కానీ ఇలాంటి మొక్కలకి ఎండ తగిలి కొద్ది బాగా రెపరెపలాడుతూ మంచి హెల్తీగా ఉంటాయన్నమాట. చూసారా చక్కగా, ఇదైతే మహాబిల్వం, ఇదైతే బిల్వం. ఇంతేనండి. చక్కగా మాకైతే పక్కన స్కూలు, పిల్లలు అయ్యి వచ్చేస్తారు హలికిడి. ఇప్పుడు కొంచెం టైం దొరికిందని తీసేస్తూ ఉన్నానండి. అయినా బళ్ళు సౌండ్ అయ్యి పడిపోతూ ఉంటుంది. మీరు మొక్కలంటూ పెట్టుకుంటూ ఉన్నారనుకోండి, మొక్కలు ఇష్టం అనుకోండి, ఇలాగా ఒక బిల్వం మొక్క, మహాబిల్వం అంటారు, లభించితే మాత్రం వదలొద్దు. ఎక్కడైనా నర్సరీలో దొరికితే రేట్ ఎంత ఎక్కువైనా కూడా కొని పెట్టుకోండి. ఇలా ఈ ఆకులు చూస్తేనే మనకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. చూసారా ఎలా ఉన్నాయో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మరి.